చెప్తున్నాడు నాయన నీ కాలంలో నువ్వు వచ్చావు నువ్వు వచ్చి నీ కాలంలో నిన్ను నాకు అంటే తను లేదు తన లేదు కాదు తనే తలయ్యి ఉన్నాడు తనే తలయ్యి వచ్చిన తర్వాత నేను నన్ను నువ్వు ఎలా సృష్టించున్నావు లోకాన్ని లోపలిని అన్నిటిని ఎలా సృష్టించుకోవచ్చు లోపల బ్రాంచే ఇంకా ముందు అందాజం చెప్తారు ఏమంటే తన పోలీసు తల్లిదండ్రులు సమాజమైన వారి వారి తల్లిదండ్రులు అన్నాడు అంటే ఈ లోపల బ్రహ్మవల్లి సృష్టించిన తనే తనకి తల్లిదండ్రులు ఏమాత్రం మూలం కాదు తనే అన్నిటి తల్లిదండ్రులకి సర్వ ప్రపంచానికి మూలం వల్ల ఈ లోపల నా పైన తను చేపడి అంటాడు అంటే నాయన నువ్వు ఈ భ్రమలో ఎక్కడ వచ్చావు ఈ భ్రమని నా పైన చే అంటే నా పనుల వల్ల ఈ కళను తీర్చుకోవాలి చెప్పి కల కళ్ళ చేసి చేయాలని అంటే చెప్పాడు శిష్యులు అంటే కరుణ అనే అనుమతుల దృష్టిలో కన్నాడు కనుక నా కరుణ వలసి అన్నాడు ఆ కరుణ కలిసిన తర్వాత కల కల చేసుకోవాలని చెప్పాడు కళ కవి చేసిన తర్వాత ఎక్కడికో పోతాడని చెప్పి ఎక్కడికి పోతాడు ఎక్కడికి వెళ్ళడు తనలో ఉన్నటువంటి బ్రహ్మ నశించిపోయిన తర్వాత అంటే వచ్చాడు భ్రమలకి సృష్టించుకున్నాడు సృష్టించుకుంటే తన గురువుని ఎదురుకి వెళ్ళి విద్యను ఆపాదించాడు విద్యను ఆపాదించిన తర్వాత ఈ కళను కళ్ళ చేసుకోలే అంటే ఈ కళని కళ్ళ చేసుకోడు కళ్ళ చేసుకుంటూ తాను ఎక్కడికి వెళ్తాడు తను ఎక్కడికి వెళ్ళడు తన నశించిపోతుంది అప్పుడు సర్వము కదా కూడా నీకు ఎప్పుడైతే లేకుండా ఏం చిత్రా ఉన్నావు సర్వం కూడా నీటో పోతుంది అన్నాడు అందుకే వచ్చిన ఎవరో ఈ ఎవరైతే అన్నారు అంటే ఎవరో వచ్చింది విషయం ఎప్పుడైనా పోతుంది కానీ నిలవదు బయల అలా చెప్పిన తర్వాత ఏమన్నా ప్రాణముగా పక్క ఈ రీతి నీ చేసిన

ఎప్పుడు లేదు అంటే బాంధు మధ్య దాదాపు బాంధు మధ్య అనేది అంటే ఈ బయలులంటే కొయ్యము నసిద్దరు ఈ బయలులంటే ఎక్కడికి వెళ్ళాలి లేదు అంటే ఎక్కడికో పాపాలంటే ఈ గ్రామ తీసిపోయిన తర్వాత నువ్వు వెళ్ళలేదు నీకు విజయం అయిపోయిన తర్వాత లేదని చెప్పడానికి కూడా నీకు గ్రామ వెళ్ళదు అని చెప్పారు అలాగా ఈ ఎరుక ఈ బయలు నీకు ప్రత్యక్షంగా తెలిసినట్లయితే నిర్వాత చేయో సమాన మీద చాలా అయితే ఈ సమయాన్ని శిష్యుని విరా తెలుసుకున్న తర్వాత ఒక మాట చెప్పాడు ఇది మాయాను అక్కడ భాగవాల చెప్పింది కాదు ప్రత్యక్షంగా మాయ కథ లేని అహం మాయ కదా ఎందుకంటే మా ఎక్కడ పరిపూర్ణం ఎక్కడుంది అన్నాడు ఎందుకంటున్నారు ఎల్గంటే ఏంటంటే చెప్పి చాలా గిరిజరాయపడటం నేర్చుకునేటప్పుడు ఎందుకంటే అది అర్థం కావడం చాలా కష్టం అది అర్థమైతే దూరని చెప్పారు కన్నులు ఎక్కడ తెలిసినందుకు అర్థం అవుతుందని చెప్పారు దాన్ని తెలుసుకోవడానికి అక్కడ కష్టపడదు తర్వాత ఇది ఎంత అందులో ఈ బయలు ఇది లేదని సోషలో అర్థమైంది అర్థమైనప్పుడు శిష్యురా మాయ కదా ఈ మాయ లేని అహమాయ కదా ఇదే మాయ ఇదే అహము అందులో ఏమై లేదని చెప్పి అర్థమైన తర్వాత మాయవరా తమలకు ఆమె అసలు ఎవరు చేయలేదు తమకు ఆమెది అందులోని ఇది తోచింది అనమాట మాయనే కదా అంటే తనకి బయలు అర్థమైన తర్వాత అసలు ఎక్కడి నుంచి కొడలేదు అని బ్రహ్మ తోచింది బ్రహ్మైన వల్ల ఆ మాయమేలు ఏం దాయ కదా బాయ్యకే చిత్ర మాయ కాదు ఇలా తను తెలుసుకున్న తర్వాత ఓహో ఎరుక ఇదా బయలగా అయితే ఇందులో ఎక్కడుంది ఎక్కడున్న ఆనందంతో ఇది తెలుసుకున్న తర్వాత ఇందులో సూక్ష్మమైనటువంటి శుద్ధ ఎరుక ఏదైతే ఉందో ఈ మంది ఎరుకంత పోయిన తర్వాత మాయకి చిత్ర మాయ పోయి అందులో తెలుసుకుని ఎంత ఆనందం పడుతుంది సంశయం అంతా మాయలేదు అంటే సంశయం తీరిపోయింది తనకి మాయ ఎప్పుడైతే లేదని అర్థమైందో వీళ్ళు సంశయము తీర్పు అయిందన్నమాట ఇలాగ మాయ చూస్తుండగా మాయ శ్రోణము మాయ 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 చూస్తుండ మాయమైపోయేది అంటే ఈ మాయని నేననీ చూస్తూ ఉంటాడే ఆమె అక్కడ అర్థం ఆవిడే మాయ అయిపోదు అంటే ఇప్పుడు ఈ ప్రార్థం ఈ స్వప్నంలో ఈ ప్రార్థం